రేపు ఎనిమిదవ తేదీన మనకు varalakshmi vratham రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక ఇంట్లో ఈ కూర వండితే ఖచ్చితంగా కుబేరులైపోతారు. మీ ఇంట్లోకి సంపద విపరీతంగా వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంట్లోకి డబ్బు రావటం కూడా ప్రారంభమవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా మీరు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఈ కూరని ఇంట్లో వండుకోండి. ఇలా వండితే చాలా అదృష్టం అనమాట. దురదృష్టం అనేది తొలగిపోతుంది. ఆ వరాల తల్లి కోటి వరాలను మనకు అందిస్తుందన్నమాట. అలానే కాకుండా మన ఇంట్లో కనక వర్షాన్ని కూడా కురిపిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఏంటంటే కనుక ఈ కూరనైతే ఖచ్చితంగా అంటే వండేసుకోండి. ఇంకా ముఖ్యంగా మనం గనక ఏ కూరని వండుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఆగస్టు ఎనిమిదవ తేదీన మనకు varalakshmi vratham వచ్చింది కదా. ఈ రోజున ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అండి ఆడంబరంగా కాకుండానైనా సరే సింపుల్గా కూడా ఇంట్లో varalakshmi vratham చేసుకుంటారు. ఎవరి స్తోమతకు తగ్గట్టుగా ఏంటంటే కనుక వారు వరలక్ష్మి వ్రతాన్ని అంటే నిర్వహించడం అనేది జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ కూరల్ని ఇంట్లో వండుకోవటం వల్ల చెడు జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ కూరలకు కొంచెం ఏంటంటే కనుక దరిద్రాన్ని తెచ్చిపెట్టే యోగం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కూరలు వండుకోకూడదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కొన్ని కూరలు అంటే కొన్ని తిదివార నక్షత్రాల్లో వండుకోవటం వల్ల ఇబ్బంది కలుగుతుంది. అదే కొన్ని కూరలు ఏంటంటే కనుక varalakshmi vratham రోజున వండుకోవటం వల్ల మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. మీరేంటంటే కనుక varalakshmi vratham రోజునండి స్త్రీలు ఏంటంటే కనుక తెల్లవారుజామునే నిద్ర లేచేసి చక్కగండి అంటే పూజకు కావలసిన ముందుగానే అన్ని కూడా మనం సిద్ధం చేసేసుకుని తెల్లవారుజామునే నిద్ర లేసేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకుని ఆ తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక స్టవ్ని కూడా అండి క్లీన్ చేసుకోండి. చక్కగా స్టవ్ దగ్గర కూడా అంటే బొట్టు పెట్టడం, ముగ్గు వేసుకోవటం, అలానే ఇంటికి తోరణాలు కట్టుకోవటం, బంతి పూలతో చక్కగా అలంకరణ చేసుకోవటం, అలానే కాకుండా ఇంటిని మన వంటిని పూజ గదిని అంటే నిష్ట నియమాలతో అలంకరణ చేయటం, మనం మనసంతా కూడా ఏంటంటే కనుక దైవంపై లగ్నం చేయటం ఇలాంటివి చేయాలన్నమాట. అలానే కాకుండా ఈరోజు ముఖ్యంగా మీరు అంటే కాళ్లకు పసుపు రాసుకోవటం, స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా అండి ఎల్లో కలర్లో ఉండే శారీని కట్టుకోవటం ఇలా చేయాలన్నమాట. అంటే ఈరోజు పసుపు బట్టలు ధరిస్తే చాలా అదృష్టం అండి. లేదంటే పింక్ వస్త్రాలు కూడా ధరించవచ్చు. శుక్రవారానికి పింక్ కలర్ అనేది చాలా కలిసి వస్తుందండి, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. పింక్ దురదృష్టాన్ని తొలగిస్తుంది. అలానే కాకుండా ఎల్లో కలర్ కూడా అంతే అని చెప్పొచ్చండి. ఎల్లో కానీ పింక్ కానీ మీరు ఏంటంటే కనుక ధరించండి, మీకు మంచి చేకూరుతుంది. ఇంకా తర్వాత ఇలా ధరించిన తర్వాత ఇంట్లో అంటే ముఖ్యంగా కొంతమంది ఏంటంటే కనుక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. కొంతమంది సింపుల్గా ఇంట్లో అంటే పూజ చేసుకుని రకరకాల నైవేద్యాలు చేసి పెట్టుకోవటం, అంటే అమ్మవారికి ఏంటంటే కనుక చక్కగా తాంబూలం పెట్టుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటారండి, ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు చేయొచ్చు. ఈరోజు ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదండి. ఆవునేతితో దీపం పెట్టుకుంటే మంచిది. మీకు తోచినట్టు మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటూనే మీరేంటంటే కనుక ఐదు రకాల నైవేద్యాలను చేసి పెట్టండి. అలా గనక పెడితే ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. ముందుగా ఏంటంటే కనుక దద్దోజనం అండి. దద్దోజనం ఈ రోజున అంటే పెట్టడం వల్ల సకల సంపదలు చేకూరుతాయి, అదృష్టం అనేది వరిస్తుంది, దురదృష్టం అంటే పూర్తిగా తొలగిపోతుంది, మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఐదు రకాల నైవేద్యాలలో ముఖ్యంగా మనం ఏంటంటే శనగల్ని కూడా నైవేద్యంగా పెడతాం. ఖచ్చితంగా తాంబూలంలో కూడా మనం ఏంటంటే కనుక ఇలా శనగల్ని నైవేద్యంగా ఇస్తాం కాబట్టి శనగలు, అలాగే దద్దోజనం, వడలు, అలానే కాకుండా ఏంటంటే కనుక పులిహోర, దానికి తోడు ఏంటంటే కనుక ఏదైనా సరే పాలతో చేసిన తీపి పదార్థం ఏదైనా కావచ్చండి, అది ఇదని కాదు, చక్కెర పొంగలి కావచ్చు, లేదంటే కనుక రవ్వ కేసరి కావచ్చు, అలానే కాకుండా నార్మల్గా ఏంటంటే కనుక క్షీర అన్నం కావచ్చు, ఏదైనా సరేనండి. అమ్మవారికి ఏంటంటే కనుక తీపి పదార్థం, పాలతో చేసిన పదార్థం నైవేద్యంగా పెట్టాలి. ఈ ఐదు రకాల నైవేద్యాలు ఏంటంటే కనుక ఐదు దారుల్లో నుంచి కూడండి మీకు మంచి వార్తలు రావటానికి, ఐదు మార్గాల నుంచి మీ సంపాదనను పెంచడానికి ఉపయోగపడతాయి. ఈ నైవేద్యాలు తప్పనిసరిగా పెట్టుకోవాలి. శనగలు, గారెలు, అలానే కాకుండా ఏంటంటే కనుక దద్దోజనం, అలానే పులిహోర, ఆ తర్వాత ఏదైనా తీపి పదార్థం ఇవన్నీ కూడా పెట్టాలి. అరటిపళ్ళు పెట్టుకోవాలి. అంటే ఐదు రకాల అరటిపళ్ళు, ఐదు రకాల నైవేద్యాలు పెట్టేసి అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో పూజించుకుంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుంది. తిండికి బట్టకు లోటు ఉండదు. అనుక్షణం కూడా ఆ వరాల తల్లి మీ ఇంట్లో వరాల జల్లుని కురిపిస్తూనే ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా ఇంట్లో అంటే పూజ చేసుకోండి, ఆవునేతితో దీపం పెట్టేసుకోండి, సరిపోతుందనమాట. ఇంకా తర్వాత మీ ఇంట్లో ఈరోజు ఈ కూరను అస్సలు కూడా వండుకోకండి. ఈ కూర వల్ల ఏంటంటే కనుక మీ జీవితం తలకిందులుగా అయిపోతుంది. అలానే కాకుండా మీకు చెడు జరుగుతుంది, అనేక రకాలుగా కూడా ఇబ్బంది కలుగుతుందండి, బాధలు కలుగుతాయి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఎన్నో అనుభవిస్తారని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో ఈ కూరను వండకండి. నార్మల్గా మనం ఏంటంటే కనుక శుక్రవారం కాబట్టి ఎలాగో ఈరోజు అంటే ఉపవాసాలు ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే కనుక నాన్ వెజ్ని అసలు వండనే వండరు. నిజానికి చెప్పాలంటే శుక్రవారం నాన్ వెజ్ని వండుకోకూడదు. అంటే మనం కోడిగుడ్డు కావచ్చు, చేపలు, రొయ్యలు, అలానే కాకుండా మనకు నాన్ వెజ్ అంటే చికెన్, మటన్ ఇలాంటివి ఏవి వండుకోకూడదండి. నీసు పదార్థాన్ని ఇంట్లోకి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు. అదేంటంటే కనుక చాలా వరకు కూడా చేతిలో చిల్లి గవ్వ లేకుండా చేస్తుందన్నమాట. అందుకే వండుకోకండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా వంకాయ కూర, గోరు చిక్కుడు, చిక్కుడుకాయ కూరలు ఇలాంటివి వండుకోకూడదు అనమాట. ఇవి కూడా ఏంటంటే కనుక దరిద్రానికి దారి తీస్తాయి, బిచ్చగాళ్లను చేసేస్తాయి, మనకేంటంటే జీవితాంతం నరకాన్ని అనుభవించేలాగా చేస్తాయి. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలాంటి కూరల్ని కూడా మీరు వండుకోకండి. వీటి వల్ల కూడా ఏంటంటే కనుక చెడు జరుగుతుందన్నమాట. వీటి వల్ల కూడా మీకు దురదృష్టం అనేది పడుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఇవి వండకండి. వీటి వల్ల చెడే జరుగుతుంది కానీ మంచి అయితే జరగదు. ఇంకా తర్వాత ఈరోజు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఏంటంటే కనుక శనగల కూర అండి. శనగల కూర వండితే మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి కుబేరులైపోతారని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఎవరైతే varalakshmi vratham రోజున అంటే ఈ యొక్క శుక్రవారం రోజున ఆగస్టు ఎనిమిదవ తేదీన ఎవరైతే శనగల కూరని ఇంట్లో వండుతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, వారి పేదరికం తొలగిపోతుంది, వారికి అదృష్టం పడుతుంది. అలానే కాకుండా వారికి మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చెయ్యండి. చాలామంది అనుకుంటారు శనగలతో కూర చేసుకుంటారండి అంటే కనుక కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ కొంతమందికి తెలుసుంటుంది. అంటే కాబూలి చెన అంటూ ఉంటారు. అలానే కాకుండా శనగలతో కొంతమంది కూర చేసుకుంటూ ఉంటారు. శనగల్ని అంటే ఉడకబెట్టేసి ఇలా తాలింపు పెట్టుకొని కూడా మనము అంటే నైవేద్యంగా వాడుకుంటాం. అయినప్పటికీ కూడా శనగలతో కూరలు చేసుకుంటారండి.
అందుకే శనగల కూర ఈరోజు చేయండి. చాలా మంది ఇళ్ళల్లో అండి బాగా డబ్బు ఉండే వాళ్ళు కావచ్చు, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు కావచ్చు, నార్మల్ వాళ్ళు కూడా ఈ రోజున ఖచ్చితంగా కొంచెమైనా సరేనండి, కొద్దిగా పాటైనా సరే ఏంటంటే శనగల కూర చేసుకుంటారు. అలా చేసుకుంటే మంచిదని భావిస్తారు. దానితో పాటు ఏంటంటే కనుక ఎర్ర టమాటాల కూరని కూడా అండి చేయటం వల్ల ఇంకా మంచిదనమాట. ఇంట్లో ఈరోజు సొరకాయని వండుకోవటం కూడా మంచిదండి. అదేనండి సొరకాయ అంటాం కదా, దాన్ని వండటం వల్ల కూడా ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది. కాబట్టి ఈ యొక్క కూరల్లో మీరు ఏది వండుకున్నా కానీ మీకు మంచి చేకూరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ కూరలలో మీరు ఏదైనా సరేనండి వండొచ్చు. కానీ శనగల కూర మాత్రం మర్చిపోకుండా వండేసుకోండి, ఇంకా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే varalakshmi vratham కదా, ఈ వస్తువులను ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుకనండి మీరు యాలక్కాయలండి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలు చెబుతున్నాయి. యాలకుల ద్వారా మనకు మంచి చేకూరుతుంది. యాలకుల ద్వారా మనకు అదృష్టం పడుతుంది. యాలకుల ద్వారా ఏంటంటే కనుక చెప్పాలంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుందన్నమాట. యాలకులు మనం పాయసంలో వాడుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక యాలకాయని వేసి ఈరోజు దీపం పెడితే మంచిది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక యాలకులు తెచ్చేసుకుని పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఐదు యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకున్న తర్వాత ఆ యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత వాటిని తీసేసి ఏంటంటే కనుక బీరువాలో దాచుకుంటే ధనం ప్రవాహంలాగా మీ ఇంటికి వచ్చి చేరుతుంది. అలానే కాకుండా ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మీకు విపరీతంగా రాజయోగం పడుతుంది. ఎంత పేదరికంలో ఉన్నా సరే దాన్ని పోగొట్టుకోవటానికి ఏంటంటే కనుక యాలకులు ఉపయోగపడతాయి. కాబట్టి తప్పనిసరిగా అండి యాలకులను ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఏంటంటే పూజ గదిలో పెట్టుకుని పూజించుకుని ఆ తర్వాత పర్సులో కానీ బీరువాలో కానీ దాచుకోండి. యాలకుల వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. యాలకులు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అదృష్టానికి సాంకేతంగా భావిస్తారు. యాలకులు లక్ష్మీదేవి రూపంగా కూడా చెబుతూ ఉంటాయి శాస్త్రాలు. కాబట్టి యాలకులు ఇంటికి తెచ్చుకోవటం శుభప్రదంగా భావిస్తారు. కాబట్టి యాలకులు తప్పకుండా అండి ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇలాంటి తిదివార నక్షత్రాలలో ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను కూడా మనం చూడొచ్చు. అంటే తేగానే మీరు ఏంటంటే కనుక వెంటనే ఉపయోగించుకోకండి, పూజ గదిలో పెట్టి ఆ తర్వాత వాటిని ఉపయోగించుకోండి, మీకు ఇంకా మంచి జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు తెచ్చుకోవలసిన ఇంకొక వస్తువు అండి బెల్లం అండి. బెల్లం తప్పనిసరిగా తెచ్చుకోవాలి. అంటే ముందు రోజు కూడా తెచ్చుకోవచ్చు, ఆ రోజు కూడా తెచ్చుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. కానీ బెల్లాన్ని అయితే తెచ్చుకోండి. బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం కదా. బెల్లం ద్వారా మనకు మంచి చేకూరుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే మన సుడి తిరిగిపోతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మనకు చేకూరుతాయి, ఆరోగ్యము ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. బెల్లం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మన సొంతం అవుతాయి. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. చిటికెడంత బెల్లాన్ని, అంటే చిటికెడంటే కనుక కొంచెం బెల్లాన్ని తీసుకోండి. అలా తీసేసుకుని ఒక రెండు చుక్కల ఆవునేతిని పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని కనుక మీరు స్వీకరించుకున్నట్టయితే మీకు మంచి చేకూరటంతో పాటు అద్భుతం జరుగుతుందండి. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక బెల్లాన్ని ఇంటికి తెచ్చేసుకుని ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక ప్రసాదంగా స్వీకరించండి. జాతక సమస్యలు, జాతక దోషాలు, అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయండి. బెల్లం పైన ఆవునేతిని పోసినప్పుడు బెల్లం శుద్ధి అయిపోతుంది. అది దైవానికి అంటే పరిపూర్ణంగా అంకితం అయిపోతుందన్నమాట. బెల్లం ఏంటంటే కనుక దేవుడు తీసుకుంటాడు, అంటే దైవం తీసుకుంటుంది. ఆ తర్వాత దాన్ని మన జాతక సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని దాన్ని స్వీకరించటం వల్ల మన జాతకం అంతా కూడా మెరుగుపడుతుంది. జాతక దోషాలు పోవటంతో పాటు మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక జాతక దోషాలు, జాతక సమస్యలు, కొన్ని ఇబ్బందులు, బాధలు, సమస్యలు ఉంటూ ఉంటాయి కదా. అంటే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయి, స్థితిగతులు బాగాలేవని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు బెల్లాన్ని ఈ రోజు తింటే మాత్రం మహా అదృష్ట జాతకంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల సంపదలు మీ సొంతమవుతాయి. మీ సుడి తిరిగిపోవటంతో పాటు మీకు మంచి కూడా చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బెల్లాన్ని ఖచ్చితంగా ఈరోజు ఏంటంటే కనుక తినండి. తింటే మంచిదండి. తినటం వల్ల మీకు అదృష్టం లభిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా బెల్లం వల్ల మీ జాతకంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. రాహుకేతు ప్రభావాలు కావచ్చు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, అలానే కాకుండా కొంతమందికి శాపాలు పాపాలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా విముక్తి కలిగించుకోవటానికి బెల్లం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి బెల్లం తెచ్చుకుని దానితో మీరు పాయసం చేసుకోవచ్చు. బెల్లం తెచ్చుకొని మీరు వంటల్లో వాడుకోవచ్చు. బెల్లాన్ని తెచ్చుకొని ఆవునేతిని కలిపి కూడా తినొచ్చు. రెండే చుక్కల ఆవునేతిని పోసేసి తిన్నా మీకు అదృష్టం బాగా వరిస్తుంది. జాతకం అంతా కూడా మారిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక గోమతి చక్రాలు. గోమతి చక్రాల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు కదండి. గోమతి చక్రాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి రెండు గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకున్నా మంచి జరుగుతుంది. ఈ గోమతి చక్రాలతో పాటు చిట్టి గాజులు, అలానే కాకుండా ముత్యాలు, పగడాలు అంటే గురువింద గింజలు, తామర పు అంటే పువ్వులు, అలానే కాకుండా తామర పుష్పాలు అంటాం కదా అవి, అలానే కాకుండా రుద్రాక్షలు, ఇలాంటివండి మంగళకరమైన వస్తువులు అనమాట. శుభకరమైన వస్తువులు, శుభాలను సూచిస్తాయి కాబట్టి వీటిని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఆవు బొమ్మని కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆవు బొమ్మని కూడా ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. తాబేలు బొమ్మని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఏనుగు బొమ్మని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇలా మనకు తోచిన కొన్ని వస్తువులు మనం ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. మంగళకరమైన వస్తువులు కాబట్టి మనకేంటంటే అదృష్టం పడుతుంది. ఆ తర్వాత గవ్వలండి. గవ్వల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. గవ్వలు లక్ష్మీదేవి అకచెల్లెలుగా చెబుతారు. గవ్వలు, పసుపు గవ్వలు ఎక్కడైతే ఉంటూ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే గవ్వలు ఉంటాయి కదా. గవ్వలతో మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. గవ్వలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత గవ్వల్ని తీసుకుని ఐదు గవ్వల్ని పూజించుకుని వాటిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మూట కట్టి కుంకుమ పసుపు గంధం పోసేసి కొంచెం మూట కట్టి ఆ మూటని పరమ పవిత్రంగా అంటే భావించండి. ఆ వరాల తల్లే ఈ మూటని మీకు ఇచ్చిందని మీరు భావించుకుని ఆ తర్వాత దాన్ని ధనం దాచే చోట దాస్తే ధనం అనేది ఏంటంటే కనుక నిలకడగా ఉంటుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఇలా అంటే గవ్వలు ఇంట్లో పెట్టుకుంటారు కదా, ఆ గవ్వలు ఇంట్లో పెట్టడంతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక ఇది ఏంటంటేనండి, చక్కగా ధనం దాచే చోట దాస్తే ధనం వస్తుంది. బంగారం దాచే చోట పెట్టుకుంటే బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా గవ్వల్ని పూజించి ఇంట్లో పెట్టుకుంటారు. ఎందుకంటే కనుక తాకట్లోకి బంగారం వెళ్లకుండా ఉండటానికి, అలానే కాకుండా ధనం అనేది వచ్చినా అంటే పోకుండా చక్కగా మన దగ్గరే ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గవ్వలు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మీరు ఇవి అండి ముఖ్యమైన వస్తువులు తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టేసుకుని పూజించుకుని ఆ తర్వాత బీరువాలో దాచుకుంటే మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, అభివృద్ధిని కూడా ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ వస్తువులను తెచ్చుకోండి. అంటే అన్నీ తెచ్చుకోమని కాదు, అలా అని ఏది తెచ్చుకోకుండా ఉండమని కాదండి. మీకు నచ్చిన వస్తువులు అనమాట. మీకు ఏది ఇష్టమో ఆ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట.
ఏ వస్తువులు ఇష్టపడతారో ఆ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి ఈ వస్తువులను తప్పకుండా మీ ఇంటికి తెచ్చేసుకుని మీరు ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహాన్ని అయితే పొందండి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పుని కూడా ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి చేకూరుతుందన్నమాట. రాళ్ళ ఉప్పు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి varalakshmi vratham ఆచరించేవారు, ఆచరించని వారు కూడా ఈ రోజున ఇలా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్ని తీసుకుని అందులో గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోసేసి అందులో మీకు తోచినంత డబ్బుని పెట్టండి. అంటే ఎంతనైనా పెట్టొచ్చండి, ఇంతే పెట్టండి అంతే పెట్టండి అని కాదు, ఎంతనైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. ఆ డబ్బుని ఆ తల్లి ముందు పెట్టుకోండి. ఉప్పులో డబ్బు పెడితే పెరుగుతుందండి డబ్బు, చెడు అనేది పోతుంది. మన డబ్బుకు దిష్టి కూడా తాకుతుంది కదా, సంపాదనకు అలాంటి దిష్టి అనేది కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. ఉప్పులో మనం ఎంత డబ్బు అయితే పెడతామో అంతకు మించండి ఒక పది రెట్ల సంపాదన మనం పొందుతామండి. అంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు పెడితే మనకు లక్ష రూపాయలు వస్తాయని కాదండి, ఇంకా అంతకు మించండి అనంత సంపద మన సొంతం అవుతుందన్నమాట. అందుకే ఉప్పులో ఖచ్చితంగా ఏంటంటే కనుక డబ్బుని పెట్టి అమ్మవారి పటం ముందు పెడితే ఆ తల్లి సంతోషిస్తుంది, అలానే కాకుండా ఆనందిస్తుంది, ఆ డబ్బుని ఇంకా పెంచుతూ ఉంటుంది, ధన సమస్య పూర్తిగా తీసేస్తుంది, బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఉప్పులో డబ్బును పెట్టిన తర్వాత ఆ డబ్బుని తీసేసి బీరువాలో పెట్టండి, ఖర్చు చేయకుండా ఉంచండి. ఏదైనా సరేనండి, పెద్ద పెద్ద సామాన్లు కొనేటప్పుడు కానీ ఏదైనా అవసరం కోసం, మంచి పని కోసము మనకు ఆ డబ్బు అవసరం ఉంటే అందులో నుంచి తీసేసి మనం వాడుకోవటం వల్ల మనకేంటంటే కనుక దైవానుగ్రహం కలగటంతో పాటు కొన్న వస్తువు ఏంటంటే కనుక చక్కగా మనకు అనుకూలిస్తుంది, అన్ని విధాలు కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఉప్పులో డబ్బుని పెట్టేసి చక్కగా ఇలా పూజించుకోండి. ఆ డబ్బుని తీసేసిన తర్వాత మీ పర్సులో కానీ మీరు బీరువాలో కానీ దాచుకొని అవసరం కొద్దీ ఉపయోగించుకోండి. ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి, ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు.